దాదాపు పదేళ్లకుగా పెండింగ్ లో ఉన్న రామగుండం మణుగూరు కొత్త రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్ర రైల్వే శాఖ నుంచి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ లభించింది. ఎంపీ గడ్డం వంశీకృష్ణ పోరాట ఫలితంగానే రైల్వే సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతున్నాయని పెద్దపల్లి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్ట్ డీఆర్పీ ఇప్పటికే సిద్ధమైందని, సుమారు నాలుగు వేల కోట్ల వ్యయంతో ఈ కొత్త రైల్వే మార్గాన్ని త్వరలో ప్రారంభించేందుకు రైల్వే శాఖ ముందుకు రావడం చారిత్రక పరిణామమని ఎంపీ వంశీకృష్ణ సంతోషం వ్యక్తం చేశారు.
మణుగూరు పోయే రైల్వే లైన్ దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నదో ఈ ఇష్యూ మీద నేను పార్లమెంట్ లో రేజ్ చేయడం జరిగింది. పార్లమెంట్ లో రేజ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు రెస్పాన్స్ వచ్చింది. ఈ ప్రాజెక్టు ఏదైతే లాంగ్ పెండింగ్ ఉండేనో దానికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ రావడం జరిగింది. దాదాపు నాలుగు వేల కోట్లతోటి ఈ కొత్త రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామని చెప్పి నాకు రెస్పాన్స్ రావడం జరిగింది. ఈ రైల్వే లైన్ తోటి రామగుండం నుండి మణుగూరు పోయే ప్యాసింజర్లకు సింగరేణి కాలనీస్ ప్రత్యేకంగా కోల్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, మరి అదే విధంగా మంతిని ప్రజలకు మణుగూరు కొత్తగూడెం పోయే కనెక్టివిటీ కూడా ఈ రైల్వే లైన్ తోటి లభిస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మేడారం నుంచి జాతరలకు వెళ్ళే ప్రయాణికులకు, భక్తులకు ఈ రైల్వే లైన్ మంచిగా ఉపయోగంగా వస్తుందని చెప్పి ఈ ముఖ్యమైన అంశం కూడా తెలియజేస్తున్నాను. ప్రజలకు మేలు జరిగే వరకు నేను దీని మీద పోరాడి కృషి చేస్తానని చెప్పి మళ్ళొక.